హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, సామాన్యుడికి షాక్ కలిగిస్తూ మరొక సంచలన అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక్కడైతే చూస్తున్నారు కదా, జనవరి ఒకటి నుండి వీటి ధర భారీగా పెంపు. సో ఏంటి అనే వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది. అలా ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలోనే మిగ్జాం తుఫాన్ తెలుగు రాష్ట్రాల్లో విధ్వంసం సృష్టించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ తుఫాను గత నెల నవంబర్ చివరి వారం నుంచి డిసెంబర్ మొదటి వారం వరకు కూడా అటు ఏపీతో పాటు ఇటు తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురిశాయి. అయితే కోస్తాంధ్ర జిల్లాలో మాత్రం ఈ తుఫాన్ ఎక్కువగా ముంచె ముంచెత్తింది. సో ఇప్పుడు వీటి ప్రభావంతో అయితే కనుక చాలా చోట్ల పంట పూర్తిగా నీటిలో నానిపోయింది. అలా రోజుల తరబడి పంట నీటిలో నానిపోవడంతో ఎందుకు పనికి రాకుండా పోయింది. చాలా వరకు పంటలకి చాలా ఎక్కువ నష్టం అయితే కలిగింది. ఇప్పుడు దీని కారణంగా అయితే కనుక బియ్యం ధరలు అత్యధికంగా అయితే పెరిగిపోనున్నాయి. ఇక్కడైతే చూస్తున్నారుగా, ఒక్కసారిగా బియ్యం ధరలు పెంచాల్సి వస్తుందని అయితే చెప్తూ ఉన్నారు. అయితే గత నెలలో ఇరవై ఆరు కిలోల బస్తా పద్నాలుగు వందలు ఉండగా ప్రస్తుతం వాటి ధర పదిహేను వందల నుంచి పదహారు వందల రూపాయల వరకు చేరింది. ఇరవై ఆరు కేజీల బస్తా పదహారు వందల వరకు చేరింది. ఇక ప్రతి వారం ధరలు అయితే పెరుగుతాయని, వచ్చే ఏడాది జనవరి నెలాఖరుకు ఇరవై ఆరు కిలో బస్తా ఇంచుమించుగా రెండు వేల రూపాయలకు చేరవచ్చని అయితే హోల్సేల్ వ్యాపారులు అంచనా వేస్తున్నారు. అలాగే వచ్చే ఏడాది ఫిబ్రవరి, మార్చి నెలల్లో వచ్చే రబీ పంటలపైనే ధరలు ఆధారపడి ఉంటాయని అయితే చెప్తున్నారు. రబీ పంట బాగా వస్తే ధర ఏమైనా కొంచెం తగ్గొచ్చు, లేదంటే కనుక ఈ ధరలు ఇలాగే ఉంటాయని అయితే చెప్తున్నారు. కాగా రబీలో కూడా పంట సరిగా రాకపోతే ఈ ఏడాది జనానికి గడ్డు పరిస్థితులు తప్పవని అన్నారు. ప్రస్తుతం మిల్లులో ఉన్న ధాన్యం దాదాపు ఐదు ఆరు నెలలు వినియోగానికి అయితే వస్తుంది. ఆ తర్వాత ధరలు పెంచాల్సి ఉంటుందని విజయవాడకు చెందిన మిల్లర్ చెప్పాడు. కాగా ధాన్యం కొనుగోలు చేయడానికి అవకాశాలు లేకపోవడంతో ధరలు సహజంగానే పెరుగుతున్నాయన్నారు. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న సన్న బియ్యం బ్రాండెడ్ అర కిలో అరవై నుంచి అరవై రెండు రూపాయల వరకు ధర పలుకుతోంది. మరో వారం రోజుల తర్వాత ఇది డెబ్బై రూపాయలకు చేరుతాయని అయితే చెప్తున్నారు. ఆ తర్వాత మరో ఐదు రూపాయలు అటు ఇటుగా పెరిగి బస్తా కాస్త ఇంచుమించుగా రెండు వేల రూపాయల వద్ద అయితే స్థిరపడుతుందని అయితే ప్రస్తుతం అంచనా వేస్తున్నారు. ఇలా ఒక్కసారిగా బియ్యం ధరలు పెరగడంపై సామాన్యుల ప్రజ సామాన్య ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ఈ మిగ్జాం తుఫాన్ మొదటగా తిరుపతి, నెల్లూరులో విధ్వంసం సృష్టించింది. సో అలా అదేవిధంగా తెలంగాణలో కూడా దీని ప్రభావం అయితే కనుక ఎక్కువగానే ఉంది మిగ్జాం తుఫాన్. సో ప్రస్తుతం అయితే కనుక బియ్యం ధరలకు అయితే రెక్కలు వచ్చాయని చెప్తున్నారు. ఈ నెలాఖరు లోపులో అంటే నా జనవరి నెలాఖరు లోపల రెండు వేల వరకు కూడా బస్తా అయిపోయే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు.